ఆ హలో, తిన్నారా?
ఆ, కొంచెం బిజీ ఉన్నా, మళ్ళీ చేస్తా.
ఎప్పుడు చూసినా ఫోన్ చేస్తే బిజీ బిజీ అని అంటావు కానీ ఎప్పుడైనా నువ్వు తిన్నావా అని నన్ను అడిగినావా? మళ్ళీ నేను ఫోన్ చేస్తే మళ్ళీ బిజీ ఒకటి.
మళ్ళీ చేస్తా, పెట్టేమా.
హలో,
ఆ, చెప్పు.
ఆ ఎక్కడున్నారండి?
ఏ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నా, చెప్పు.
వచ్చారు, ఇప్పుడే వస్తానని వెళ్ళిపోయారు. సిక్స్ ఓ క్లాక్కి వచ్చారు. టైం ఎంతండి? ఇంత టైం అవుతుంది, ఇంకా ఇంటికి తిరిగి రాలేదు.
ఇదిగో వస్తున్నా వస్తున్నా, పది నిమిషాలు.
ఇగో ఎప్పుడు ఫోన్ చేయి ఇదే మాట, వస్తున్నా వస్తున్నా అంటావు, వచ్చేది ఉండదు ఏముండదు. ఈ మాట తప్ప ఇంకేమైనా వచ్చా మీకు?
చేస్తున్నానే, పది నిమిషాలు ఇంట్లో ఉంటాను.
ఛ, ఎప్పుడు ఇంతే, రోజు ఇదే భాగోతం. హలో
రాజీ.
హలో,
ఆ రాజీ, పక్కనే ఉన్నా, చెప్పు.
ఏంటండి టైం ఎంత, ఇంకా రాలేదు?
ఆ రాజీ, వచ్చేస్తున్నాను రాజీ, పక్కనే ఉన్నా చూడు, వస్తున్నా.
వన్ అవుతుంది.
వచ్చేస్తున్నామ్మా, వచ్చేస్తున్నా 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 వచ్చేస్తున్నా.
మీకు సిక్స్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ కాల్ చేస్తే ఏమన్నారు? వస్తున్నా వస్తున్నా అన్నారు. ఇంతసేపా మరి?
ఒక్క two minutes Raji, last and final, please, two minutes, two minutes.
ఛ, అసలు ఏంటో. సరే డోర్ ఓపెన్ చేసి పెట్టాను, మీరు వచ్చి పడుకోండి. అంటే ఊరికేనే డోర్ వేసాను, గడిపెట్టలేదు, వచ్చేసి పడుకోండి. ఇక నా వల్ల కాదు మీకోసం వెయిట్ చేయడం. రోజు ఇదే భాగోతం అవుతుంది మీతో, ఇక మారారు మీరు. బయట మనకు ఎన్నో అవసరాలు ఉంటాయి, కానీ ఆ అవసరం ఎంతవరకు అని ఆలోచించి మనకంటూ ఎదురు చూసే వాళ్ళు ఉన్నారని గుర్తించాలి. కేవలం మనం సంతోషంగా ఉంటేనే కాదు, మనతో ఉండేవాళ్ళు సంతోషంగా ఉండటంలోనే నిజమైన సంతోషం ఉంటుంది. మా ఈ కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.